హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బియ్య పిండితో చెక్కలు కాకుండా జొన్న పిండితో చెక్కలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ జొన్న పిండి చెక్కలు ఏమాత్రం ఆయిల్ పీల్చుకోకుండా ఎంతో బాగుంటాయి. బియ్య పిండితో చేశారా లేదా జొన్న పిండితో చేశారా చెప్తే కానీ వాళ్ళకు తెలియదు, అంత క్రిస్పీగా అంత బాగుంటాయి. జొన్న పిండి చెక్కలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. జొన్న పిండి చెక్కలు చేసేటప్పుడు జొన్న పిండి ఫ్రెష్గా ఉండాలి. అప్పుడైతేనే జొన్న పిండి చెక్కలు చాలా బాగా వస్తాయి. జొన్న పిండి 2 కప్స్. ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్ నీళ్ళు, వాము 1 టేబుల్ స్పూన్, నువ్వులు 2 టేబుల్ స్పూన్స్, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఉప్పు రుచికి తగినంత, ఆయిల్ 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి 5 లేదా 6 వేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి వేసుకొని ఉప్పు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్లు తీసుకోండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అందులో వాము 1 టేబుల్ స్పూన్ వేసుకొని నువ్వులు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఆయిల్ 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి ఉప్పు పేస్టును అందులో వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే జొన్న పిండి వేసి కలుపుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేయకుండా జొన్న పిండి వేసి చేసుకున్నట్లయితే జొన్న పిండి చెక్కలు మెత్తగా వస్తాయి. గ్యాస్ ఆఫ్ చేసి మాత్రమే జొన్న పిండి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత మూసి 5 నిమిషాలు పక్కన పెట్టండి. వెడల్పాటి ప్లేట్ తీసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న జొన్న పిండి దాన్ని ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పిండినంతా బాగా కలుపుకోండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే జొన్న పిండి చెక్కలు అంత క్రిస్పీగా వస్తాయి. నీళ్లు వేసి మాత్రం కలుపుకోవద్దు. అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న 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 రౌండ్స్ బాల్ లాగా చేసుకోండి. మరీ పెద్దగా చేసుకోవద్దు. చిన్నగా చేసుకున్నట్లయితే పల్చగా ఉంటాయి, పెద్దగా చేసుకుంటే మందంగా వస్తాయి. ఆయిల్లో వేసి కాల్చేటప్పుడు పొంగుతాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఇలా రౌండ్గా చేసి పక్కన పెట్టుకోండి. పూరీ ప్రెషర్ను తీసుకొని దీని మీద ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ను పెట్టుకొని దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ముందుగా మనం రౌండ్గా చేసుకున్న దాన్ని ఒకదాన్ని తీసుకొని దాని మీద పెట్టుకొని దాని మీద మరొక కవర్ను నూనె అప్లై చేసుకొని పెట్టుకోండి. ఇలా పూరీ ప్రెషర్తో ప్రెస్ చేసినట్లయితే ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా చిన్న ముద్దలుగా చేసుకున్నట్లయితే పల్చగా వస్తాయి. ఇలా చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసి కాల్చుకోండి. మంటను మీడియం హీటులో పెట్టుకోండి. మంట హైలో పెట్టినట్లయితే పైన కాలుతాయి, లోపల సరిగ్గా కాలవు. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకోండి. ఎప్పుడు బియ్య పిండితోనే కాకుండా జొన్న పిండితో కూడా చెక్కలు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అని అంటే నూనెలో నుండి నురుగంతా తగ్గిపోయి పైకి వచ్చినట్లయితే కాలినట్లు. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. నూనెలో వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కాలిన తర్వాత మాత్రమే మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మాత్రమే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. జొన్న పిండి చెక్కలు చేసుకునేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే జొన్న పిండి వేసుకోండి. జొన్న పిండి ఫ్రెష్గా ఉండాలి, అప్పుడైతేనే జొన్న పిండి చెక్కలు బాగా వస్తాయి. మీరు కూడా ఈ జొన్న పిండి చెక్కలను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching.